nandyal ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన కేంద్రంలో 12 రకాల వరి శాస్త్రవేత్తలతో సందర్శించిన రైతులు. ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా కేంద్రంలో nandyal నందు శిక్ష మరియు సందర్శన కార్యక్రమాన్ని వ్యవసాయ శాఖ జిల్లా అధికారి జాన్సన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. వరిలో విడుదలకు సిద్ధంగా ఉన్న 12 రకాల క్షేత్ర ప్రదర్శనను శాస్త్రవేత్తలు, వ్యవసాయ రైతులు పలు రకాల వరి పంటలను రైతులకు శాస్త్రవేత్తలు వివరించారు. వరి పంటలో వచ్చే లాభాలు, తక్కువ రోజుల్లో పంట ఏ విధంగా పండుతుంది, 12 రకాల వరి వేయడం జరిగిందని వాటిలో ఉన్న నాణ్యతను శాస్త్రవేత్తలు వారికి వివరించారు. ఎక్కడ లేని విధంగా nandyal వ్యవసాయ శాస్త్రవేత్తలు పంటలను పండిస్తున్నారు. అనంతరం ఆర్ఎస్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో రైతులు పాల్గొన్నారు. వ్యవసాయ శాఖ జిల్లా అధికారి జాన్సన్ రైతులకు పంటల గురించి వివరించారు. రైతులు మనం వేసే పంటను ఎలా పండించుకోవాలి, భూమి సారం ఎలా ఉంది, ఊరిలో వరిలో 12 రకాల మనం పండించడం జరుగుతుందని వాటి గురించి వివరించారు. అదేవిధంగా శాస్త్రవేత్తలు మాట్లాడుతూ రబీలో శనగ పండించి రైతులు ఖరీఫ్లో పంట పొలం ఖాళీగా ఉంచకుండా ఏ పంట వేస్తే బాగుంటుంది అనే అంశంపై శాస్త్రవేత్తలు రైతులకు వివరించారు.
ఒక్క నిమిషము ఏడే గారు మాట్లాడే ముందు రైతులు కూడా మీరు
కాకుండా ఉన్నటువంటి వెరైటీస్ ఏమన్నా ఉంటే అది మనం కొద్దిగా ఫోకస్ చేయాలి సార్. ఎందుకంటే సార్ గారికి, కర్నూలు డిఏఓ రిప్రజెంటేటివ్ అరుణకుమార్కి, ఇక్కడ ఇచ్చేసినటువంటి ఏడిఎస్కు, ఎవెస్ట్ అండ్ సైంటిస్టులకు అండ్ రైతు సోదరులందరికీ కర్నూలు ఏడిఏ సబ్ డివిజన్ తరఫున నమస్కారం. కర్నూలు సబ్ డివిజన్లో 6 మంత్స్ ప్రధాన పంట పత్తిగా ఉండేది. పత్తిలో ఈ సంవత్సరం అయితే, ఎందుకంటే ఇది లాస్ట్ టిఎంఈ కాబట్టి ఫైనాన్షియల్ ఇయర్కు పత్తి ఈ సంవత్సరం అయితే పింక్ బోల్వామ్ ఇన్సిడెంట్స్ లేని దానివల్ల, గులాబీ రంగు పురుగు లేని దానివల్ల రైతు సోదరులందరూ కూడా 6 నుంచి 10 12 క్వింటాల్స్ పర్ ఏకర్.
మనకు ఖరీఫ్లో దాదాపుగా 70 నుంచి 80 వేల హెక్టార్లు బ్లాక్ సాయిల్లో ఖాళీగా ఉంచుతున్నాం కాబట్టి ఇక రాబోయే సీజన్కి మనము ఆ యొక్క ఖరీఫ్లో బ్లాక్ సాయిల్ని ఖాళీగా ఉంచకుండా వేరే ఏదైనా పంట పెట్టడానికి అవకాశం ఉందా, ఈ పంట పెడితే ఏ రకాలైనటువంటి పంటలు పెట్టడానికి అవకాశం ఉందనేది ఒకటి. రెండవది, మనము ఆ యొక్క పంట పెట్టినప్పుడు ఎలాంటి సాధక బాధకాలు పెట్టనీకి అవకాశం ఉందా లేదా, పెడితే లాభం ఉందా లేదా, పెడితే నష్టం ఉందా లేదా, మనం ఒకవేళ పెట్టాలి అన్నప్పుడు ఏ రకమైన పంట పెడితే మనకు ఈజీగా ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది, అలాగే మన యొక్క భూమిని మనం సంరక్షించుకోనికి అవకాశం ఉంటుంది అనేది మనం తెలుసుకోనికి వీలవుతుంది. సో తద్వారా ఏమవుతుందంటే అడిషనల్గా మనం ఒక పంట తీసుకోనికి ఉంటుంది. భూమి యొక్క భౌతిక భౌగోళిక పరిస్థితులను మనం కాపాడనీకి అవకాశం ఉంటుంది. భూమిని నిరుత్సాహం, I mean, ఏమంటారు, సారవంతం లేకుండా ఆ భూమిలో ఉన్నటువంటి మైక్రో ఆర్గానిజం వీటన్నిటిని సంరక్షిస్తూ భూమిని ఆరోగ్యవంతంగా, తర్వాత న్యూట్రియంట్స్ అవన్నీ ఆవిరి పోకుండా, వేస్ట్ కాకుండా వాటిని ఉపయోగించుకునే విధానంలోకి మనం తీసుకొని వస్తే బాగుంటుంది అనేది అలాంటి సిచ్యువేషన్, అలాంటి పరిస్థితి మనము చేపట్టడానికి వీలవుతుందా అనేది మనము ఇప్పుడు ఈ యొక్క మీటింగ్లో మనం ప్రధానంగా దాన్ని చర్చించుకోవాల్సినటువంటి అవకాశం ఉంటుంది. సో దీన్ని పురస్కరించుకొని రైతు సోదరులను కూడా ఆహ్వానించడం జరిగింది. సో రైతు సోదరులు కూడా మీరు నిఖచ్చితంగా ఆ యొక్క పంటను వేసినప్పుడు ఎలాంటి లాభం వస్తుంది, ఎలాంటి నష్టం అనేది మీరు చెప్పినప్పుడు దాన్ని మనము ఎలా ఓవర్కమ్, ఆ యొక్క ఒకవేళ సమస్య ఉంది అనుకోండి, దాన్ని ఎలా మనం అధిగమించడానికి అవకాశం ఉంది అనేది మనము చర్చించుకుందాం.